Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు పన్నెండో భాగాన్ని వినేద్దాం. యష్ ఆర్తీలు రాత్రంతా ఒకరి కౌగిల్లో ఒకరు గడిపేస్తారు. ఉదయం ఏడు గంటలకి ఆర్తికి మెలకువ వచ్చి యష్ కౌగిల్ నుండి మెల్లగా విడిపించుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాఫీ పెట్టి ఫ్లాస్క్లో పోసి తీసుకొస్తుంది. యష్ని లేపి గుడ్ మార్నింగ్ బావా, లేచి ఫ్రెష్ అయ్యిరా అని చెప్తుంది. యష్ అలానే అంటూ లేచి ఆర్తిని దగ్గరకు తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ బంగారం అని చెప్పి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. యష్ వచ్చాక ఇద్దరు పూల చెట్లని చూస్తూ కాఫీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. యష్ ఆర్తితో, ఈ ప్లేస్ నాకు చాలా నచ్చింది ఆర్తి, ఇక్కడ ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి కదా, సో ఈ ప్లేస్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. ఆ మాటకి ఆర్తి నవ్వి, అవును బావా, నాకు కూడా ఈ ప్లేస్ చాలా నచ్చింది, అందుకే నీకు చెప్పకుండా అంటూ ఆగిపోయి యష్ వైపు చూస్తుంది. యష్ ఆర్తి భుజం పైన చెయ్యి వేసి, ఏంటి బంగారం చెప్పు, నా దగ్గర కూడా అంతగా ఆలోచించాలా అంటూ ఆర్తిని చూస్తాడు. అది బావా, ఈశ్వర్ అన్నయ్య వచ్చాక మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండగా తన ఫ్రెండ్ రఘు కాల్ చేశాడు. మాట్లాడుతూ ఉండగా మాటల్లో తనకి ఏదో మనీ అర్జెంట్ ఉంటే ఇక్కడ ల్యాండ్ అమ్మేయాలని అనుకుంటున్నానని చెప్పాడు. ఆ మాటకు అన్నయ్య, అంత అవసరం ఏముందిరా, నీకు ఎంత కావాలో చెప్పు, నేను అరేంజ్ చేస్తా అన్నాడు. బట్ అతను అలా మనీ తీసుకోవడానికి ఒప్పుకోలేదు. సరే అని అన్నయ్య మాట్లాడి కాల్ పెట్టేసి నాతో ఆ విషయం చెప్తూ, నువ్వు కాలేజీ రోజుల్లో అలాంటి ప్లేస్ అంటే ఇష్టం అన్నావని చెప్పాడు, అందుకే నాకు ఒక ఆలోచన వచ్చి అన్నయ్యకి చెప్పాను అంటుంది. ఆర్తి అలా అనగానే, ఏం ఆలోచన బంగారం, మన ఫస్ట్ నైట్ గురించి ప్లాన్ వేసావా అంటూ నవ్వుతాడు. అదొక్కటే కాదు బావా, మన లైఫ్లో ఇంత ఇంపార్టెంట్ మెమరీని గుర్తు తెచ్చే ఈ ప్లేస్ ఎప్పటికీ మనదిగా ఉండిపోవాలి అని అనిపించింది. అదే మాట అన్నయ్యకి చెప్పాను, తను కూడా ఓకే అన్నాడు. వెంటనే తన ఫ్రెండ్ రఘుకి కాల్ చేసి విషయం చెప్పి అంతా ఫైనల్ చేసేస్తాడు. ఇప్పుడు ఈ ప్లేస్కి ఓనర్ నువ్వే బావా, ఇది మన ప్లేస్ అంటూ యశుని యష్ని చూపిస్తుంది. యష్ ఆర్తికి తన వైపు ఉన్న ప్రేమను చూసి ఫుల్ హ్యాపీగా ఉంటాడు. ఆర్తిని హక్ చేసుకుని thanks బంగారం, నా లైఫ్లోకి వచ్చినందుకు అంటూ బుగ్గపై కిస్ చేస్తాడు. ఆర్తి యష్ని చూస్తూ నవ్వుతూ, మన మధ్యలో thanks ఏంటి బావా, నీకు నాపై ఉన్న ప్రేమ ముందు ఇది చాలా చిన్నది. ఇక్కడ ఉన్న సావిత్రి గారికి ఇది వాళ్ళ అన్నయ్య జ్ఞాపకం, అందుకే దీన్ని చూసుకునే బాధ్యత అంతా వాళ్ళకే ఇచ్చేసా. పేరుకు మాత్రమే ఇది మనది, కానీ వాళ్ళే దీన్ని చూసుకుంటారు. మనం అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ప్రకృతిని చూసి కాసేపు గడిపి వెళ్తాం అంతే అంటుంది. ఆ మాటకి యష్, వెరీ గుడ్ ఆర్తి, చాలా మంచి పని చేశావు. సావిత్రి ఆంటీ వాళ్ళకి ఏం కావాలన్నా మనం అన్నీ దగ్గరుండి ముందే చూసుకుందాం, వాళ్ళకి ఎప్పుడూ దేనికి ఇబ్బంది రాకూడదు, నువ్వు కోరుకున్నట్లే అందరూ హ్యాపీగా ఉంటారు అంటూ ఆర్తిని చూస్తాడు. అలా కాసేపు అక్కడే ఉండి అక్కడి నుండి సావిత్రి గారికి వెళ్ళొస్తామని చెప్పి ఒక చెక్ తీసి ఆవిడకిచ్చి మళ్ళీ వీలు చూసుకుని వస్తామని చెప్పి వెళ్ళిపోతారు.
ఆర్తి కొద్ది దూరం వెళ్ళాక ఒక చెరువు దగ్గర కారు ఆపమని చెప్తుంది. ఆ ప్లేస్ చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చటి పొలాలు, కనుచూపు మేర చెరువు, చెరువులో తామర పూలు, చల్లటి గాలి, చాలా ఆహ్లాదంగా ఉంది అక్కడ. యష్ ఆర్తి ఇద్దరూ అక్కడే గట్ట మీద కూర్చొని చుట్టూ చూస్తూ ఉన్నారు. ఆర్తి యష్ వైపే చూస్తూ, బావా నాతో ఏదైనా చెప్పాలా అని అడుగుతుంది. యష్ ఆర్తి దేని గురించి అలా అడుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తాడు. నీ లైఫ్కి సంబంధించి ఏ విషయాలైనా నాతో ఇప్పటి వరకు షేర్ చేసుకునేవి ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. ఆ మాటకి యష్ ఫేస్లో నవ్వు మాయమై ఆర్తిని చూస్తూ ఒక్క నిమిషం ఆగి, అవును ఆర్తి, నీకు తెలియని కొన్ని విషయాలు నా లైఫ్లో ఉన్నాయి. నీకే కాదు, ఇప్పటి వరకు ఇంట్లో కూడా ఎవరికీ తెలియనివి కొన్ని ఉన్నాయి అంటూ ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాడు. యష్ అలా ఇబ్బంది పడడం చూసిన ఆర్తి, ఎందుకు బావా అంతగా ఇబ్బంది పడతావు, నువ్వేం తప్పు చేయలేదు కదా. ఆర్యన్ని నీ కొడుకు కాకపోయినా నీ సొంత కొడుకులా ప్రేమగా చూసుకుంటున్నావు, మరి ఎందుకు బావా ఆ విషయం చెప్పడానికి అంతగా ఆలోచిస్తున్నావు, నువ్వు చేసింది చాలా గొప్ప పనే అంటూ యష్ హ్యాండ్ని తన చేతుల్లోకి తీసుకుని యష్ కళ్ళలోకి చూస్తుంది. యష్ ఆర్తి మాటలకి షాక్ అయి, ఈ విషయం నీకెలా తెలుసు అంటాడు. నా బావ గురించి నాకు ఆ మాత్రం తెలియదా? ఆర్యన్ని చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఎక్కడో చూసినట్లుగా బాగా తెలిసిన వ్యక్తి పోలికలుగా ఉన్నాయని. తర్వాత ఆర్యన్ ప్రియా కొడుకని తెలియగానే ఆ అనుమానం ఇంకా ఎక్కువైంది. ఇప్పుడు నా మాటకి నీ రియాక్షన్ చూస్తే కన్ఫర్మ్ అయింది బావా అంటూ యష్ని చూస్తూ చెప్తుంది ఆర్తి. అసలు మా ఇంటిలో వాళ్ళకి కూడా రాని అనుమానం నీకొచ్చింది. నా గురించి అందరికంటే నీకు బాగా తెలుసునని మళ్ళీ నిరూపించుకున్న ఇషు. చిన్నప్పుడు నా మనసులో ఏముందో అందరికంటే బాగా నీకే తెలిసేది. ఇప్పుడు కూడా నా మనసులో ఉన్న బాధ నీకు అర్థమైంది. నీ అనుమానం నిజమే బంగారం. ఆర్యన్ నా కొడుకు కాదు, బట్ వాడే నా ప్రపంచం అనుకుంటూ పెంచాను. అసలు నాకు చిన్నప్పటి నుండి నువ్వంటేనే చాలా ఇష్టం. నీకోసం చాలా వెతికాను. ఎప్పటికైనా నువ్వు వస్తావని ఆశతో ఎన్ని సంబంధాలు వచ్చినా నో చెప్పేవాణ్ణి. అలా నేను చూ చేస్తుంటే అమ్మ వాళ్ళు చాలా బాధపడేవారు. అప్పుడు మామయ్యే, అదే మీ నాన్న మీ నాన్న నా దగ్గరకు వచ్చి ఇష్యూ దొరుకుతుందో లేదో తెలియదు, తన గురించి ఆలోచిస్తూ నువ్వు పెళ్ళి వద్దు అంటే మీ అమ్మా నాన్న ఎంత బాధపడతారు, ప్లీజ్ వాళ్ళ కోసమైనా పెళ్ళికి ఒప్పుకో అని బ్రతిమలాడారు. నాకు కూడా మావయ్య మాటలు విన్నాక అదే సరైనది అనిపించింది. ఇంట్లో వాళ్ళతో పెళ్ళికి ఓకే అని చెప్పాను. అప్పుడే ప్రియా సంబంధం వచ్చింది. ఇంట్లో అందరికీ తను నచ్చింది. సో నేను కూడా ఓకే చెప్పాను. బట్ పెళ్ళయ్యాక తను నాకు దూరంగా ఉంది. నేను కూడా దూరంగానే ఉన్నాను. నాతో సరిగ్గా మాట్లాడేదే కాదు. చిన్న చిన్న విషయాలకి నాపై అనవసరంగా అరిచేది. కానీ ఇవేమీ ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడేవాణ్ణి. అసలు తను అలా ఎందుకు బిహేవ్ చేసేదో అర్థం కాలేదు. విషయం ఏంటో తెలుసుకోవాలని ట్రై చేశా. తను హర్షాని ప్రేమించిందని తెలిసింది. ప్రేమించుకున్న వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామంటే హర్షకి పెళ్ళయిందని తెలిసి సైలెంట్గా ఉండిపోయా. అలా ఒక రెండు నెలలు గడిచిపోయాయి. సడన్గా ప్రియాలో చేంజ్ వచ్చింది. నాతో అతి ప్రేమగా మాట్లాడడం, ఓవర్ కేరింగ్, చనువుగా ఉండాలని చూడడం స్టార్ట్ చేసింది. ఒకరోజు అనుకోకుండా మా ఫ్రెండ్ కోసం హాస్పిటల్కి వెళ్తే అక్కడ మా ఫ్యామిలీ డాక్టర్ కలిసింది. నాకు కంగ్రాట్స్ చెప్పింది. నాకు అర్థం కాక ఎందుకు ఆంటీ అని అడిగా.
అప్పుడు ఆమె, ఈ మధ్యనే ప్రియా నా దగ్గరకు వచ్చింది యష్, నీరసంగా ఉందని కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్తో టెస్ట్ చేస్తే తను ప్రెగ్నెంట్ అని తెలిసింది. తను వెళ్ళాక చాలాసేపు ఆలోచిస్తే తను నీ వైఫ్ అని గుర్తొచ్చింది. బట్ వర్క్లో పడిపోయి నీతో మాట్లాడడం కుదరలేదు, సారీ యష్. అయినా ప్రియా నీకు చెప్పలేదా అని అడిగింది. ఆ మాటలకి షాక్ అయిన నేను డాక్టర్కి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోయా. తను కూడా ఇంకేం అడగలేదు. తను హాస్పిటల్కి ఎప్పుడు వచ్చిందని అడిగా. ఆంటీ ఆంటీ చెప్పారు. ఆంటీకి బాయ్ చెప్పి బయటకు వచ్చేసా. ప్రియకి తను ప్రెగ్నెంట్ అని తెలిసాకే నాతో క్లోజ్గా ఉండడానికి ట్రై చేస్తూ వస్తుందని, కానీ ఎందుకో అర్థం కాలేదు. ఆ బిడ్డ నా బిడ్డని అందరి ముందు చెప్పడానికి అలా నన్ను కూడా నమ్మించాలని అలా చేసిందని అర్థమైంది. ఇంటికి వెళ్ళి ప్రియాని గట్టిగా అడిగా. తను కూడా అవును, అందుకే అలా చేశా, నా బిడ్డ ఈ ఆస్తికి వారసుడు కావాలి, లేకపోతే కడుపులోనే వాడిని చంపేస్తా అంటూ పిచ్చిదానిలా బిహేవ్ చేసింది. నా వల్ల లోకం చూడని పసి ప్రాణం పోవడం నాకు ఇష్టం లేదు. ఇందులో ఆ బిడ్డ తప్పేముందని తనని శిక్షించడానికి. అందుకే ఆ బిడ్డని నా బిడ్డగా ఇంట్లో అందరికీ చెప్పాను. నేను తండ్రిని కాబోతున్నా అని తెలిసి ఇంట్లో అంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా తాను నా బిడ్డ అనుకుని ప్రియాని జాగ్రత్తగా చూసుకున్నా. తనని నా వైఫ్గా కాకుండా ఒక మంచి ఫ్రెండ్ అనుకున్నా. ఆర్యన్ పుట్టాక వాడిని చూసుకోవడం ప్రియకి నచ్చేదే కాదు. పుట్టగానే ఆర్యన్కి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల హాస్పిటల్లోనే ఉంచాం. ఆ టైంలోనే ప్రియా హర్ష మళ్ళీ కలిశారు. హర్షకి జరిగిందంతా చెప్పాక చెప్పాక కూడా ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్లో బాబుని పెంచడం కష్టం, వాడిని వదిలేసి మనం ఎక్కడికైనా వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యారు. బట్ అలా వెళ్ళాలి అంటే వాళ్ళకి మనీ కావాలి. అందుకే ప్రియా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నా గురించి బ్యాడ్గా చెప్పింది. నేను తనని టార్చర్ చేశానని, వేరే అమ్మాయిలతో ఎఫైర్ ఉందని అలా గొడవలు చేసి నాకు విడాకులిచ్చి నా ఆస్తిలో కొంత తీసుకుని వాళ్ళ ఇంట్లో కూడా చెప్పకుండా హర్షతో వెళ్ళిపోయింది. అప్పుడు కూడా ప్రియా పేరెంట్స్ నన్ను చాలా మాటలు అన్నారు. ఆర్యని వదిలేసి వెళ్ళినందుకు నాకు ప్రియా మీద అసహ్యం వేసింది. అప్పటి నుండి వాడిని నా సొంత కొడుకులా చూసుకుంటున్నాను. నేను వాడికి కన్న తండ్రిని కాకపోవచ్చు, కానీ వాడు నా ప్రాణం. ప్రియా చేసిన గాయం ఆర్యన్ అల్లరితో మర్చిపోయా. మళ్ళీ పెళ్లి చేసుకోమని అందరూ ఎంత చెప్పినా ఇంకోసారి మోసపోవడం భరించలేక వద్దు అని చెప్పేవాణ్ణి. బట్ మన డెస్టినీ మనల్ని కలిపింది బంగారం. నువ్వు నా భార్యగా వచ్చావు, నాలో ప్రేమని కలిగించావు, చివరికి నువ్వే నా తొలి ప్రేమవయ్యావు. నీతో ఈ విషయం చెప్పాలని చాలాసార్లు అనుకున్నా, కానీ నువ్వు నన్ను ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ప్రేమించాలని, మన బంధం శాశ్వతం అయ్యాకే నీకు నిజం చెప్పాలనుకున్నా. నేనేదో గొప్ప పని చేశానని నువ్వు నాపై జాలిపడో ఇంకేదో కారణం వల్ల దగ్గర కావడం నాకు ఇష్టం లేదు బంగారం. అందుకే నీకు ఇప్పటి వరకు చెప్పలేదు, సారీరా అంటూ ఆర్తి చేతులు పట్టుకుంటాడు. యష్ చెప్పిందంతా విన్నాక ఆర్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. యష్ సారీ చెప్తుంటే యష్ కళ్ళలోకి చూస్తూ, నా బావ గ్రేట్ అని తెలుసు, కానీ మరీ ఇంత గొప్పవాడు అనుకోలేదు అంటూ యష్ని గట్టిగా హగ్ చేసుకుంది.
యష్ని హగ్ చేసుకుని, నువ్వు చాలా గ్రేట్ బావా, అలాంటి అమ్మాయిని కూడా క్షమించేశావు. తను నిన్ను ఎంతగా బాధ పెట్టినా సరే ఆర్యన్ని కూడా సొంత కొడుకులా చూసుకుంటున్నావు. ఇంట్లో కూడా ఎవరికి ఈ విషయం చెప్పకుండా అందరినీ ఆర్యన్కి దగ్గర చేసి ఆర్యన్ లైఫ్ హ్యాపీగా ఉండేలా చేశావు అంటూ యష్తో చెప్తూ ఎమోషనల్ అవుతుంది. యష్ ఆర్తి తల నిమురుతూ, ప్లీజ్ ఆర్తి, ఇక ఆ విషయం గురించి ఆలోచించుకు. ఆర్యన్ అర్హ ఇద్దరూ మన పిల్లలే. వాళ్ళని మనం కనకపోయినా అంతకంటే ఎక్కువ ప్రేమగా చూసుకున్నాం. వాళ్ళకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేరు అంటూ ఆర్తి ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకొని, నా బంగారం ఇలా ఏడిస్తే అస్సలు బాగుండదు అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఆర్తి కూడా నవ్వుతూ, ఎప్పటికీ ఈ విషయం మనలోనే ఉంటుంది బావా, ఎవరికీ తెలియదు. వాళ్ళు మన పిల్లలు, మనకి ఎప్పటికీ దూరం కారు. వాళ్ళు బాధపడే రోజు ఎప్పటికీ రాదు అంటూ యష్ గుండెలపై తలపెట్టి అలానే ఉంటుంది. కాసేపటికి యష్ ఆర్తిని పిలిచి, ఇక ఇంటికి వెళ్దామా బంగారం అంటూ ఇద్దరూ లేచి కారులో ఇంటికి బయలుదేరుతారు. ఆర్తి యష్ భుజం పైన తలపెట్టి సాంగ్స్ వింటూ యష్ని చూస్తూ ఉంటుంది. ఏంటి అంతగా చేస్తున్నావు, ముద్దొస్తున్నానా ఏంటి, కారు ఆపమంటావా అంటూ కన్ను కొడతాడు. ఆ మాటకి ఆర్తి సిగ్గుపడుతూ, హా అవును బావా, తెగ ముద్దొచ్చేస్తున్నావు అంటూ యష్ బుగ్గగల్లి, ముందు నువ్వు రోడ్డు చూసి డ్రైవ్ చేయి బావా అంటూ మళ్ళీ యష్ భుజం పైన తల పెట్టుకుంటుంది. రాక్షసి, ముద్దొస్తున్నానని చెప్పి ముద్దు పెట్టకుండా బుగ్గ గిల్లుతావా అంటూ బుగ్గను నిమురుతూ, నీ సంగతి ఇప్పుడు కాదు రాత్రికి చెప్తా అనుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు. కాసేపటికి యష్ వాళ్ళ ఇంటికి రాగానే ఇద్దరు కారు పార్క్ చేసి కలిసి ఇంట్లోకి వెళ్తారు. శ్రీవల్లి వాళ్ళని గుమ్మం దగ్గరే ఆపి వాళ్ళకి దిష్టి తీసి లోపలికి రమ్మంటుంది. ఆర్తి యష్ ఇద్దరు నవ్వుతూ లోపలికి వెళ్తారు. ఆ రోజు సండే, సో పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. యష్ ఆర్తిని చూసి పిల్లలిద్దరూ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళతో కబుర్లు చెప్తున్నారు. నలుగురు కూడా ఒక సోఫాలో కూర్చొని నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళని అలా చూసి ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అలా కాసేపు అందరూ మాట్లాడుకున్నాక శ్రీవల్లి ఇద్దరిని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మనగానే ఇద్దరు వాళ్ళ రూమ్కి వెళ్ళటానికి మెట్లు ఎక్కుతూ ఉంటారు. రూమ్ డోర్ ఓపెన్ చేసే లోపే యష్ ఆర్తి కళ్ళని మూసేసి లోపలికి తీసుకెళ్ళి బాల్కనీలోకి వెళ్ళాక చేతులు తీసేస్తాడు. ఆర్తి కళ్ళు తెరిచి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాల్కనీలో అంతా గార్డెన్లా చూసి చుట్టూ పూల చెట్లతో చాలా అందంగా ఉంది. చిన్న చిన్న కుందేళ్ళు, రెండు క్యూట్ పప్పీలు కూడా కాళ్ళ దగ్గరికి వచ్చాయి. వాటిని చూసి ఆర్తి చాలా ఎగ్జైట్ అయిపోయింది. చిన్న పిల్లలాగా అరుస్తూ ఎంజాయ్ చేస్తుంది. యష్ ఆర్తిని చూస్తూ నవ్వుతున్నాడు. ఆర్తి యష్ని చూసి thanks బావా అంటూ వచ్చి గట్టిగా హగ్ చేసుకునింది. వెంటనే ఆర్తి నడుం చుట్టూ చేతులు వేసి ఆర్తిని ఇంకా దగ్గరికి లాక్కొని, thanks ఇలా చెప్తారా ఎవరైనా అంటూ ఆర్తి పెదవుల్ని తన పెదవులతో బంధించేశాడు. కాసేపు అలా ఇద్దరు వాళ్ళ లోకంలో ఉండిపోయారు. మెల్లగా ఆర్తి పెదవుల్ని వదిలి తన కళ్ళల్లోకి చూశాడు. ఆర్తి సిగ్గుపడుతూ హగ్ చేసుకుంది. ఆర్తిని ఇంకా దగ్గరికి తీసుకుని, నాకు ఎప్పుడైనా thanks చెప్పాలి అనిపిస్తే ఇలానే చెప్పాలి అంటూ నడుం పైన చిన్నగా గిల్లుతాడు. ఆర్తి శరీరం చిన్నగా వణుకుతుంది. యష్ని దూరంగా జరిపి నవ్వుతూ ఫ్రెష్ అవడానికి వాష్రూంలోకి వెళ్తుంది.
ఫ్రెష్ అయ్యి బయటికి వస్తుంది. యష్ దగ్గరికి వచ్చి ఇదంతా ఎప్పుడు చేశారు అని అడుగుతుంది. నువ్వు నాపై కోపంగా ఉన్నావని నిన్ను హ్యాపీ చేయాలని నిన్న ఈవినింగ్ సిద్ధుకు చెప్పి అన్నీ సెట్ చేయించా, ఎలా ఉంది, నచ్చిందా అనగానే చాలా బాగుంది బావా, చాలా నచ్చింది అని చెప్తుంది. పావురాలు కూడా తెమ్మన్నా, అవి కూడా వచ్చేస్తాయి, సో నీకు ఇష్టమైన గార్డెన్ రెడీ అయినట్లే అంటూ ఆర్తిని చూసి నవ్వి సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని వాష్రూంలోకి వెళ్తాడు. ఆర్తి కిందికి వెళ్ళిపోతుంది. యష్ కూడా ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేసేస్తారు. యష్ ఆర్తితో కలిసి ఇద్దరమే ఎక్కడైనా లాంగ్ ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటాడు. బట్ ఆర్తి వద్దు అంటుంది. పిల్లలు మనల్ని మిస్ అవుతారు, వద్దు అంటుంది. యష్ కూడా తను చెప్పింది నిజమే, ఇప్పటికే ఇద్దరం ఆఫీస్ అంటూ వాళ్ళకి టైం ఇవ్వలేదు అని ఆలోచన పక్కన పెట్టేస్తాడు. ఆర్తి నెక్స్ట్ డే తన ఆఫీస్కి వెళ్తుంది. ఆర్తి వెళ్ళగానే తన బాస్ రమ్మన్నారని చెప్పడంతో తన క్యాబిన్లోకి వెళ్ళి మే I come in sir అంటుంది. ఆర్తి బాస్ విశ్వనాథం గారు నవ్వుతూ రా అమ్మ ఆర్తి, ఎలా ఉన్నావు అంటూ లోపలికి రమ్మని కూర్చోమంటాడు. విశ్వనాథం గారికి యాభై ఏళ్ళు. అతని కొడుకు వినయ్ ఫారిన్లో ఉంటాడు. బిజినెస్ అంతా విశ్వ గారే చూసుకుంటారు. వినయ్ ఇండియాలో బిజినెస్ అమ్మేసి తన దగ్గరికి రమ్మని ఎప్పుడు విసిగిస్తూ ఉంటాడు. కానీ విశ్వ గారు ఎప్పుడు ఒప్పుకోలేదు. విశ్వ గారికి ఆర్తి అంటే చాలా అభిమానం, కూతురులా భావిస్తారు. అందుకే ఆర్తి కూడా ఎప్పుడు ఆఫీస్ వర్క్స్ అన్నిటినీ జాగ్రత్తగా చూసుకుంటుంది. విశ్వ గారి మొహంలో ఏదో తెలియని బాధ బాధ ఆర్తికి కనిపిస్తుంది. ఏమైంది సార్, ఎందుకలా ఉన్నారు అని అడుగుతుంది. విశ్వ గారు ఆర్తితో ఇంకో వన్ వీక్లో ఈ ఆఫీస్ వేరే వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది తల్లి అని బాధతో చెప్తాడు. ఆ మాటకి ఆర్తి షాక్ అవుతుంది. ఆర్తిని చూసి అవును తల్లి, వినయ్ తన బిజినెస్లో ఏదో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వచ్చాయట, అందుకు ఎవరో తన ఫ్రెండ్ హెల్ప్ కావాలని అడిగితే తనకి ఈ ఆఫీస్ ఇస్తే వినయ్కి మనీ ఇచ్చి వాడి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తానాడట. వినయ్ నన్ను బ్రతిమలాడాడు, వినకపోతే సూసైడ్ చేసుకుంటానని బెదిరించాడు. ఇక నేను ఒప్పుకోక తప్పలేదు అంటూ కళ్ళల్లో వస్తున్న కన్నీళ్ళను తుడుచుకున్నాడు. ఆర్తి కూడా బాధగా విశ్వ గారిని చూస్తుంది. వినయ్ ఫ్రెండ్ రేపు ఇక్కడికి వస్తున్నాడు, రేపటి నుండి తను ఇక్కడే ఉంటాడట. వన్ వీక్లో ఈ ఆఫీస్ని తను హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. మీరంతా నాకు ఎలా హెల్ప్ చేశారో తనకి కూడా అలానే సపోర్ట్ చేస్తూ తనకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాలి అని చెప్తాడు. ఆర్తి బాధగా సరే అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజంతా కూడా చాలా ఇబ్బందిగా గడిపేసి సాయంత్రం ఇంటికి వెళ్తుంది. వెళ్ళగానే సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తుంది. విశ్వ గారు బాధగా ఉన్న ఫేస్ గుర్తొస్తుంది. ఈశ్వర్ ఆర్తి దగ్గరకు వచ్చి మాట్లాడిస్తాడు. కాస్త నార్మల్ అవుతుంది. యష్ కూడా వస్తాడు. అందరూ కలిసి ఫ్రెష్ అయ్యి ఎప్పటిలా మామూలుగా ఉంటారు. ఆ రోజు రాత్రి ఆర్తి యష్ గుండెలపైన తల పెట్టుకుని పడుకుంటుంది. యష్ ఆర్తిని గట్టిగా చుట్టేసి హాయిగా పడుకుంటాడు. కానీ ఆర్తికి తెలియదు తన జీవితంలోకి ఒక రాబందు రాబోతుందని, అది తన జీవితాన్ని సంతోషాలని పాడు చేయాలనుకుంటుందని.
ఉదయం లేచి ఫ్రెష్ అయి టిఫిన్ చేసి ఎవరి ఆఫీస్కి వాళ్ళు వెళ్తారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. అర్హ కూడా అదే స్కూల్లో బ్లైండ్స్కి టీచ్ చేసే ఫెసిలిటీ కూడా ఉండడంతో ఆర్యన్తో కలిసి అదే స్కూల్కి వెళ్తుంది. ఆర్తి ఆఫీస్కి వెళ్ళగానే విశ్వ గారు పిలిచి, ఇంకాసేపట్లో మీ కొత్త బాస్ రాబోతున్నాడు, అతనికి welcome arrangements అన్నీ ఎలా ఉన్నాయో చూడమని చెప్తాడు. ఆర్తి అన్నీ చెక్ చేసి ఓకే అనుకుని ఒక బొకే పట్టుకుని న్యూ బాస్ వచ్చే టైంకి అందరూ మెయిన్ డోర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఆర్తికి కాల్ వస్తే లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అదే టైంలో ఒక అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. కారులో నుండి దిగి విశ్వ దగ్గరకు వచ్చి, హాయ్ అంకుల్, I'm Sandeep, అందరూ శాండీ అంటారు అని పరిచయం చేసుకుంటాడు. విశ్వ అతనికి బొకే ఇచ్చి welcome చెప్తాడు. అక్కడ ఉన్న అమ్మాయిలందరూ శాండీని చూస్తూ ఉన్నారు. చాలా అందంగా ఉన్నాడని ఒకరికొకరు చెప్పుకుంటూ అతనికి welcome చెప్తున్నారు. అబ్బాయిలు కూడా అతన్ని చూస్తూ జెల్సీగా ఫీల్ అవుతూ బొకే ఇస్తున్నారు. అప్పుడే కాల్ మాట్లాడి న్యూ బాస్ కోసం వస్తున్న ఆర్తి శాండీని చూసి షాక్ అయి అలానే బొమ్మలా నిలబడిపోతుంది. శాండీ ఆర్తిని చూసి నవ్వుతూ తన దగ్గరకు వచ్చి మెల్లగా ఎవరికీ వినపడకుండా హాయ్ బేబీ, ఎలా ఉన్నావు అంటూ కన్ను కొట్టి తన చేతిలో ఉన్న బొకే తీసుకుని వాసన చూసి, నీలాగే ఈ పువ్వులు కూడా మత్తెక్కిస్తున్నాయి డార్లింగ్ అంటూ నవ్వుతాడు. శాండీ మాటలకి ఆర్తిక్ కోపం వస్తుంది. అక్కడి నుండి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయి తల పట్టుకుని కూర్చుంటుంది. అసలు తను చూసింది కల లేక నిజమా అంటూ కళ్ళు మూసుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.